వారు వివాహం కొరకు, మంచి కుటుంబం నుండి సంబంధం కొరకు, శత్రువులు ఎవరైనా చెడు ప్రయోగాలు చేస్తే నివారణ కొరకు మొదలైన ఏ విధమైన సమస్యలు ఉన్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. 100% గ్యారంటీతో అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడతాయి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయంలో మహాగురువైన, మహనీయులైన మరియు అన్ని విద్యలలో సంపన్నులైన మహాగురూజీ భవానీరాజు గారి చేటి మీతోటి ఈ రోజు సంప్రదింపు జరుగుతుంది. నమ్మకంగా ఇప్పుడే కాల్ చేయండి. Phone number 7330741572.
అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్దీ మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా దృఢపడుతుంది. ఆ సహాయం చేయడానికి కొద్దిగా ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఇక ఆ సహాయం చేయటం వల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ కూడా వికసించే అవకాశాలు ఉన్నాయి. కెరీర్ వ్యాపారంలో ముందంజ వేస్తారు. విరాళాలు అందించటం వల్ల గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా సంబంధాలు బలపరుచుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. భార్య భర్తల మధ్య సంభాషణలో పాత విషయాలు దరిచేరకుండా చూసుకోవాలి. బంధువులతోటి సౌకర్యవంతంగా ఉంటారు. పరస్పర సంభాషణను మెరుగుపరుచుకుంటారు. బాధ్యత తీసుకోవడంలో ముందుకు నడుస్తారు. పనితీరులో అప్రమత్తతను పెంచుకుంటారు. లావాదేవీలలో స్పష్టత తేవడం వల్ల మేలు కలుగుతుంది. బాధ్యతగా అన్ని ప్రయత్నాలను కొనసాగిస్తారు. క్రెడిట్ గౌరవం పెరుగుతుంది. నిపుణులు మరియు సీనియర్లతోటి సమావేశం ఉంటుంది. ఒప్పందాలలో క్రియాశీలత ఉంటుంది. ప్రవర్తన చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఆకర్షణీయమైనటువంటి విషయాలు తెలుసుకోవాలి అనేటటువంటి ఆసక్తి విద్యార్థిని విద్యార్థుల్లో పెరిగిపోతుంది. ఇక ఆర్థిక ప్రయోజనాలకు అవకాశాలు కూడా ఉంటాయి. ఆధునిక విషయాలపై ఆసక్తి ఉంటుంది. ఈ రోజు ప్రేమికులకు మరియు ప్రేమ వివాహం చేసుకోవాలనే ఆలోచన కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పెద్దలతోటి సంప్రదింపులు కూడా జరుపుతారు. అంతటా వేగంగా పనులు చేస్తారు. లావాదేవీలకు సంబంధించిన విషయాలు అనుకూలంగా మారుతాయి. సాంప్రదాయ వ్యాపారాన్ని వేగవంతంగా కొనసాగిస్తారు. నైతిక విలువలకు ప్రాముఖ్యత ఇస్తారు. ఉత్తమ వ్యక్తులకు పరిచయం అవుతారు. ఇక ఈ రోజు రాశి వారు మాత్రం వ్యాపారం కొత్తది ఏదన్నా ప్రారంభించాలనుకుంటే దాంట్లో కూడా విజయవంతులు అవుతారు. ముఖ్యమైన విషయాలన్నీ కూడా బాధ్యతాయుతంగా కొనసాగించుకోగలుగుతారు. సామాజిక కార్యకలాపాలు వేగవంతం అవుతాయి. సోదరులతోటి పరస్పర చర్యను పెంచుకుంటారు. ఇక వాణిజ్య విస్తారమైన అవకాశాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ధైర్యం, అధికారం మరియు విశ్వాసాన్ని కలిగి ఉంటారు. చుట్టుప్రక్కల వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సంబంధాలలో ఆనందం పెరుగుతుంది. ప్రైవేటు విషయాలపై ఆసక్తిని కలిగి ఉంటారు. వ్యక్తిగత విషయాలలో విజయం సాధిస్తారు. ఈ రోజు ప్రేమ వ్యవహారాలలో శుభం ఉంటుంది.
మీరు జాగ్రత్తగా మరి ప్రేమ వ్యవహారాలను కొనసాగించాలి. ప్రేమ వివాహం ఈ రోజు చేసుకున్న వారు సఫలీకృతం అవుతారు మరియు నవవివాహితుల శుభవార్త అందుకోగలుగుతారు. అత్త మామయ్యల తరపు వారి నుండి, బంధువుల వైపు నుండి కూడా ఈ రోజు శుభ సమాచారం అందుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రియమైన వారితోటి కూడా సమావేశం ఉంటుంది. పరస్పరం ఇద్దరి మధ్య కూడా సంభాషణ మెరుగైన ఫలితాలను అందిస్తుంది. ఇక ఆరోగ్యం మరియు నైతికత విషయానికి వస్తే దినచర్య మెరుగ్గా ఉంటుంది. వ్యవస్థపై శ్రద్ధ చూపుతూ ఉంటారు. వివిధ సందర్భాలలో సున్నిత తత్వాన్ని కొనసాగిస్తారు. ఆనందం యొక్క విషయాలలో మీకు మేలు కలుగుతుంది. మీరు అన్ని విధాలుగా ఆనందం పొందగలుగుతారు. కావలసిన సమాచారాన్ని పొందే అవకాశాలున్నాయి. వివిధ పథకాల వల్ల వేగవంతంగా అన్ని ప్రయోజనాలు పొందగలుగుతారు. ప్రభుత్వ పనులలో ఉన్న జాప్యం తొలగించడం సాధ్యమవుతుంది. బాధ్యతగా అన్ని పనులు కొనసాగిస్తారు. ఈ రోజు విద్య యొక్క పరిస్థితి కూడా మీకు ఈ రోజు సాధారణమైన పరిస్థితులను అందజేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు మీ సంపదను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజు రాశివారు భార్య భర్తల మధ్య ఉన్నటువంటి సంభాషణ మెరుగైన ఫలితాలను అయితే అందిస్తుంది. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. మీకు గౌరవ ప్రతిష్టలు అయితే పెరుగుతాయి. మీకున్న సమస్యలు తొలగించబడతాయి. డబ్బు యొక్క పూర్తి లాభం పొందగలుగుతారు. ప్రభుత్వ సంబంధిత పనులు కూడా జరుగుతాయి. పాత పథకాలపై పనులు జరిగే అవకాశం కూడా ఉంది. ప్రజలతో అనవసరమైన విషయాలు చర్చించకుండా ఉండాలి. పూర్తిగా మీ పనిపై మాత్రమే మీరు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మీరు మీ పని గురించి ఎవరికి కూడా బాధ్యత ఇవ్వకుండా ఉండాలి. కెరీర్ సంబంధిత పనులలో విజయవంతులు అవుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. విదేశాలకు సంబంధించిన వ్యాపారంలో మెరుగైన ఫలితాలు అందుతాయి. విశ్వాసం మీలో పెరిగిపోతుంది. జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఈ రోజు పరిష్కారం కూడా వెతుకుతారు. ఈ రోజు పనులను వేగంగా చేయాలనేటటువంటి ఆలోచన మీలో వస్తుంది. ఏదైనా సరే కేసు మీకు కోర్టులో నడుస్తుంటే దాంట్లో కూడా మీరు విజయం సాధించటం సాధ్యమవుతుంది. ప్రణాళికల ద్వారా పనిచేయటం ప్రయోజనం పొందుతుంది. ప్రభుత్వ సంబంధిత పనులు కూడా జరుగుతాయి. మీరు పిల్లల నుండి పూర్తి ఆనందం పొందగలుగుతారు. కృషికి తగ్గ ఫలితాలను అందుకోగలుగుతారు. నిలిచిపోయినటువంటి పనులను కూడా పూర్తి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. డబ్బు యొక్క ప్రయోజనాల కోసం మీ ప్రయత్నాలను పెంచాల్సిన అవసరం ఉంది. ఈ రాశి వారు మాత్రం ఆనందం సదుపాయాలలో వ్యయం పెరుగుతుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ దూరం ప్రయాణించకూడదు. ఈ రోజు గర్భిణీ స్త్రీలు పూర్తిగా విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరియు ఎక్కువగా చింతించాల్సినటువంటి విషయాలను మీరు దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. గర్భిణీ స్త్రీలకు దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. తగిన విశ్రాంతిని కలుగజేయాలి. మనశ్శాంతిగా ఉండాలి. ఫీల్డ్లో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వృత్తిలో పురోగతికి అవకాశాలు ఉంటాయి. నాయకత్వ సామర్థ్యం మరింత పెరుగుతుంది. నిపుణులు మరియు సీనియర్లతోటి సమావేశం కూడా ఉంటుంది. ఒప్పందాలలో క్రియాశీలత ఉంటుంది. ప్రవర్తన చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలకు అవకాశాలు ఉంటాయి. ఆధునిక విషయాలపై ఆసక్తి ఉంటుంది. ఈ రోజు మీరు ఎవరికి కూడా వాగ్దానం అనేది చేయకుండా ఉండాలి. ఆవిష్కరణను అవలంబిస్తారు. వ్యాపారంలో కావాల్సిన లాభం పెరుగుతుంది. శుభ పనులు అనుకూలంగా మారుతాయి. విలువైన బహుమతులను అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలు లోతుగా ఉంటాయి. క్రెడిట్ ప్రభావాలు మరియు ప్రజాదరణ పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిగత విజయాలు కూడా మరి పెరుగుతాయి. ఈ రోజు రాశి వారి ప్రియమైన వారితోటి ప్రేమ వ్యవహారాల గురించి చర్చించడం కూడా సాధ్యమవుతుంది. ఇప్పటి వరకు ప్రేమలో పడిన వారికి ప్రేమలో పడే అవకాశాలు లభిస్తాయి. ఈ రోజు మీ ప్రేమ ముందుకు రాబోతుంది. ఈ రోజు రాశి వారికి మరి చూసినట్లయితే గనక ఏదైనా సరే పనులలో ఉన్న ఆటంకం ఉంటే ఆ ఆటంకం తొలగించడానికి ఒక వ్యక్తి సహకారం కూడా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి పాత పథకాలపై పనులు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా సరే ఇంటి నిర్మాణ పనులు అడ్డంకులు ఉన్నట్లయితే అడ్డంకులు కూడా తొలగించబడతాయి. పనులు పునఃప్రారంభమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు ఈ రాశి వారు మాత్రం సంతాన విషయంలో ఉన్నటువంటి ఒక సమస్య నుండి కూడా తగు పరిష్కారాలను వెతకగలుగుతారు. మరి వాటికి పరిష్కారం కూడా లభిస్తుంది. ఇంకా మహిళలకు ఒళ్ళు నొప్పుల సమస్య నుండి కొంత ఉపశమనం లభించే అవకాశం ఉంది. జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలతో బాధపడుతున్న వారు కూడా కొంత ఉపశమనం పొందగలుగుతారు. ఈ రోజు అటువంటి సమస్యలు ఉన్నటువంటి వారు పసుపు రంగు దుస్తులను దానం చేసి అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం వల్ల మేలైన ఫలితాలు అందుకుంటారు. లక్కీ సంఖ్య 79 మరియు లక్కీ కలర్ అయితే మరి గోధుమ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.